రైట్, ఈరోజు ప్రధాన శీర్షికలో పాపాలకు నిప్పు నిజాలకు నిప్పు అంటూ ఒక ప్రధాన శీర్షిక మనం చూస్తున్నాము. అయితే విజయవాడ నగర శివార్లోని కృష్ణానది కరకట్టలపైన దస్తావేజులు తగలబెట్టిన ఘటన మరొక ముందే అన్నమయ్య జిల్లా మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో మరో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీనిపైన డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు tdp రాష్ట్ర అధికార ప్రతినిధి మోకా ఆనంద్ సాగర్ గారు, అలాగే ycp రాష్ట్ర నాయకులు కారుమంచి రమేష్ గారు. నమస్తే అండి ఆనంద్ గారు. ఆనంద్ గారు గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
ఆనంద్ గారు, కృష్ణానది కరకట్టపైన దస్త్రాలు తగలబెట్టిన ఘటన మరొక ముందే కొద్ది రోజుల వ్యవధిలోనే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిన్న అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అసలు ఎందుకు ప్రభుత్వ దస్తావేజులపైనే ఎందుకు కన్నుపడుతుంది? అసలు ఫైల్స్ని ఎందుకు దగ్ధం చేస్తున్నారు అనుకోవచ్చు?
నమస్కారం.
నమస్తే.
వినపడుతుందండి?
ఎస్ ఆనంద్ గారు.
వినపడుతుందండి?
ఎస్ ఆనంద్ గారు చెప్పండి, మదనపల్లిలో జరిగిన ఘటన పైన ఏమంటారు ఆనంద్ గారు?
మాట్లాడండి మీరు ఆనంద్ సాగర్ గారు.
వినపడుతుందండి?
అవునండి,
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే.
నిన్న మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ఈ ఫైల్ దహనం ఏదైతే ఉందో దాని మీద ప్రభుత్వం
రావట్లేదు ఆనంద్ సాగర్ గారు, వాళ్ళకి రావట్లేదు,
చెప్పండి.
రావట్లేదండి.
వినిపిస్తుంది వినిపిస్తుంది
రావట్లేదు. వినిపిస్తుందండి?
అండి, చెప్పండి.
మాట్లాడమంటారా?
ఎస్ ఆనంద్ గారు
ఆనంద్ గారు మాట్లాడండి.
నిన్న ఎవరో వెనకాల ఎవరో మాట్లాడుతున్నారండి,
వెనకాల వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడప్పుడు ఆపమనండి.
చెప్పండి చెప్పండి ఆనంద్ గారు.
వేరే వాళ్ళు ఎవరో మాట్లాడుతున్నారండి మధ్యలో.
లేదండి లేదు, మీరు మాట్లాడండి. రమేష్ గారు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడండి.
ఆనంద్ గారు మాట్లాడండి.
ఏదైతే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు దహనం సంఘటన జరిగిందో దాని మీద అత్యవసర విచారణకు ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ గా ఈ విషయాన్ని తీసుకోవడం కూడా జరిగింది. హుటాహుటి డీజీపీ గారు అక్కడికి వెళ్ళడం, అది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని తేల్చేయడం కూడా జరిగింది. 10 రకాల బృందాలు ఈ దర్యాప్తు జరుపుతున్నాయి, త్వరలో నిజం బయటకు వస్తుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఇటువంటి ఇన్సిడెంట్లు, యాక్సిడెంట్లు ఈ మధ్యకాలంలో కొన్ని జరిగినాయి. వీటిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చంద్రబాబు నాయుడు గారు పెట్టడం, అధికారులకు ఆదేశించడం, విచారణకు ఆదేశించడం జరుగుతుంది.
విషయాలు వాస్తవాలు ప్రజల ముందుకు రావడానికి ఒక 2-3 రోజులు టైం పట్టొచ్చు. కానీ ఇంకా ఇటువంటి ఈ చర్యలకు పాల్పడినటువంటి ఉద్యోగస్తుల పైన కానీ ఇతరుల పైన కానీ లేకపోతే ఈ సంఘటనలు ఎందుకు ఎలా జరుగుతున్నాయనే దానిపైన కొన్ని ప్రభుత్వం దీని మీద ప్రతి పాయింట్ కూడా సీరియస్ గా తీసుకుని దర్యాప్తు అనేది జరుగుతుంది. గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం కొంతమంది అధికారులు వాళ్ళ ఉద్యోగ భద్రత కోసం, అదేవిధంగా నాయకులు కేసులకు భయపడో లేకపోతే వాళ్ళ ఆత్మరక్షణ కోసమో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారనే అనుమానం అయితే పోలీస్ అధికారుల్లో ఉంది. సూచాయిగా విషయం కూడా వెల్లడవుతా ఉంది. ఏదైనా ఇటువంటి ఈ ఫైళ్లు దహనం అనేది దాదాపు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇంత ఫ్రీక్వెంట్ గా జరిగిన సంఘటనలు లేవు.
అవును,
ఫైళ్లు మాయమయ్యాయి తప్ప దహనం అయ్యే కాదు. ఎప్పుడన్నా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు దహనం అయ్యాయి, కానీ ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్లు జరగట్లేదు.
అవును.
కావాలని ఆ ఫైల్లో ఏదో ఖచ్చితంగా దొరికిపోయే అంశం ఉంది కాబట్టి, అవినీతి దాగుంది కాబట్టి, ఆ గత ప్రభుత్వ వైఫల్యాలు కానీ గత ప్రభుత్వ అవినీతి చిట్టా కానీ బయటకు రాకుండా అడ్డుకట్ట వేసుకోవడానికి, ఆత్మరక్షణ చేసుకోవడానికి ఆ ఎవరైతే అధికారులు గత నాయకులతో ములాఖత్తై మిలాఖత్తై ఆ యొక్క అవినీతి భోగోతానికి ఆ ఫైళ్లు నడిపించారో అటువంటి అధికారులు ఆ మాజీ నేతలతో, ఆ పార్టీ ycp పార్టీ నేతలతో కలిసి ఇటువంటి కార్యక్రమం చేశారేమోనని ప్రజల్లో అనుమానం ఉంది, పోలీస్ అధికారుల్లో, విచారణ అధికారుల్లో, ప్రభుత్వంలో కూడా అనుమానం ఉంది. ఏదైనా ఇప్పుడు వచ్చి తెలుగుదేశం పార్టీ ఫైల్ తగలబెట్టాల్సినటువంటి అవసరం అయితే గవర్నమెంట్కి లేదు.
ఆనంద్ గారు, అసలు కొత్త కలెక్టర్ని కూడా ఆనంద్ గారు
కానీ ఈ సంఘటనలు రిపీట్ కాకుండా ఫ్రీక్వెంట్ గా జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు జరపాలి. ఇప్పటికే ఆఫీసులో ఒక ఉద్యోగి ఆదివారం కూడా వచ్చి అక్కడ ఉండడం జరిగింది. ఏ పై అధికారి అనుమతితో ఆ ఉద్యోగి రమేష్ అనేది పేరు ఉందని పేరు మర్చిపోయాను, ఎందుకు వచ్చాడు సండే నాడు, అసలు అక్కడ అతడి పని ఏమిటి, ఎవరు వెళ్ళమన్నారు సండే అతని ఆఫీస్కి?
గౌతమ్,
పైగా అక్కడ కిటికీలో అగ్గిపెట్టి కాలినటువంటి అగ్గి పుల్లలు కూడా ఎవిడెన్స్ గా పోలీసులు సేకరించడం జరిగింది.
అవును,
డెఫినెట్ గా ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు, విచారణ జరుగుతుంది. త్వరలో చాలా చాలా త్వరగా విషయాలు వాస్తవాలు ప్రజల ముందుకు రాబోతున్నాయి, నిజాలు నిగ్గు తేలబోతున్నాయి. ఇటువంటి చర్యల్ని ప్రతి ప్రజాస్వామ్యవాది ఖండించి తీరాలి.
రైట్.
ఎందుకంటే ఒక ఆఫీసులో ఒక ఫైల్ దహనం అవడం అంటే అది ఒక హత్య కంటే భయంకరమైనటువంటి అది నేరం, అది కుట్రది. ఎందుకంటే ఆ ఫైల్లో అనేక మంది జీవితాలు ఉంటాయి, అనేక నిధులకి సంబంధించినటువంటి వాస్తవాలు ఉంటాయి.
అవును.
ప్రభుత్వ ధనానికి, ప్రజాధనానికి అది దాన్ని మిస్అప్రోప్రియేట్ చేసి ప్రజలకు తెలియకుండా, ప్రభుత్వానికి తెలియకుండా, వాళ్ళ బాగోతం బయటపడకుండా వాళ్ళు తమను తాము చట్ట పరిధిలోంచి రక్షించుకునే వేరే మార్గం లేక కోర్టుల ద్వారా కానీ, లేదా పై అధికారుల ద్వారా కానీ, లేదా రేపు పొద్దున ఏదైనా విజిలెన్స్ ఎంక్వైరీ జరిగినప్పుడు, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగినప్పుడు ఈ విషయాలు బయటపడతాయనే భయంతో అధికారులు కావాలని ఎవరినో ప్రోత్సహించి కింది స్థాయి ఉద్యోగులు కావచ్చు, పై స్థాయి ఉద్యోగులు కావచ్చు, వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకునే ఒక తప్పుడు ప్రయత్నం, అప్రజాస్వామిక ప్రయత్నం, ఒక దుర్మార్గమైనటువంటి హేయమైనటువంటి చర్య ఇది. ఈ ఫైల్ దహనం అనేది. దీన్ని అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు, ఖండించాలి కూడా.
రైట్.
ఇది
ఆనంద్ గారు, అక్కడ అలసత్వం కూడా కనిపిస్తోంది అంటున్నారు.
మేడం,
ఓకే, పోలీస్ అధికారి ఉన్నారు, ఇంకొక సీనియర్ అధికారి కూడా ఉన్నారు, అయినప్పటికీ కూడా వాళ్ళు ఆ ఘటన జరుగుతున్నప్పటికీ కూడా ఆపలేకపోయారు, అంత ఫైల్స్ దగ్ధమవుతుంటే కూడా ఆపలేకపోయారు అని అంటున్నారు. బట్ ఎందుకు అక్కడ అలసత్వం అనేది కనిపించింది?
అదే మేడం, ఇప్పుడు అది ఖచ్చితంగా అలసత్వం అనేది ఒప్పుకొని తీరాలి ఎవరైనా. ఎందుకంటే ఆ శాఖ అధిపతి ఎవరున్నారో ఖచ్చితంగా ఆయన సమాధానం చెప్పి తీరాలి. ఇది ఖచ్చితంగా అలసత్వమే. ఎవరైతే ఆ శాఖ అధిపతి ఉన్నారో, ఆఫీస్లో హెడ్ ఆఫ్ the office ఉన్నారో ఆయన బాధ్యత తీసుకోవాలి దీనికి. కింది స్థాయి ఉద్యోగులు చేశారా, లేదా బయట నుంచి దుండగులు వచ్చి చేశారా? ఆదివారం అసలు ఆ కింది స్థాయి ఉద్యోగి ఎందుకు వచ్చాడు ఆఫీస్కి, ఓ రోజంతా అక్కడ ఎందుకు గడిపాడు?
అదే ఇప్పుడు అనుమానాలకు తావిస్తోంది కదా.
ఎస్, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఒక పక్క నడుస్తూ ఉంది, విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది, పోలీస్ ఎంక్వైరీ నడుస్తూ ఉంది, అన్ని రకాల ఎంక్వైరీలు కూడా నడుస్తూ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా రిపీటెడ్ గా ఇటువంటి జరగకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎవరైతే ఆ శాఖాధిపతి ఉన్నారో, హెడ్ ఆఫ్ the institute ఉన్నారో ఆయన మీద ఎక్కువ ఉంటుంది భారం. ఏ ఊర్లోనైనా, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోనైనా, ఏ ఆఫీస్ పరిధిలోనైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే, లేదా యాక్సిడెంటల్ గా ఏదైనా జరిగిందంటే అది మనం చెప్పలేం.
రైట్.
కానీ ఇన్సిడెంట్ అనేది పోలీస్ డీజీపీ గారు చెప్పారు కాబట్టి రాష్ట్ర డీజీపీ గారు ఖచ్చితంగా ఇటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఆ లోకల్ ఎస్ఐ మీద, సిఐ మీద ఎంత ఉంటుందో డిపార్ట్మెంటల్ హెడ్ మీద అంతే ఉంటుంది. ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో జరిగితే ఖచ్చితంగా ఎంఆర్ఓ బాధ్యత తీసుకోవాలి.
అవును.
ఒక ఎండిఓ ఆఫీస్లో జరిగితే ఆ ఎండిఓ బాధ్యత తీసుకోవాలి.
రైట్.
అలాగే గతంలో పంచాయతీల్లో ఎక్కువగా ఇటువంటి ఫైళ్లు మాయమవుతూ ఉండేవి.
అవును. రైట్.
పంచాయతీల్లో ఆ ఫైళ్లు మాయం కేసులు చాలా ఉన్నాయి గతంలో కూడా.
రైట్.
గారితో మాట్లాడదాం. రమేష్ గారు.
ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా. కానీ ఇప్పుడు దహనం అవుతున్నాయి, దగ్ధం అవుతున్నాయి. కాబట్టి ఈ దగ్ధమయ్యే దుస్థితి నుండి ఈ ఆఫీసుల్ని సంరక్షించుకునే బాధ్యత ఆ డిపార్ట్మెంటల్ హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలి, పోలీస్ తీసుకోవాలి.
రైట్
ప్రభుత్వం దీని మీద కన్నెర చేసింది కాబట్టి నిజానిజాలు నిగ్గు తేలుతాయి. ఖచ్చితంగా దోషులు శిక్షింపబడతారు, పట్టుబడతారు.
రైట్ రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి మేడం గారు.
రమేష్ గారు, విజయవాడ కృష్ణానది కరకట్ట పైన దస్తావేజుల దహనం వెనుక, అలాగే నిన్న మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం వెనుక పెద్దిరెడ్డి హస్తం ఉందని పదే పదే tdp దాన్ని విమర్శిస్తూనే ఉంది. అసలు ఎందుకు అంటే మీరు ఎందుకు అక్రమంగా ఆక్రమించుకున్న భూముల స్థలాల రికార్డ్స్ అందులో ఉన్నాయి కాబట్టి ఈ పని చేయాల్సి వచ్చిందని tdp అంటుంది. విమర్శకుల అభిప్రాయం కూడా అదే ఉంది. బట్ ఎందుకు అలా జరుగుతుంది?
మేడం గారు, ఇప్పుడు పెద్దిరెడ్డి గారు ఆక్రమించుకున్న భూములు అని చెప్పి ఆ చిత్తూరు జిల్లాలో 900 ఎకరాల మీద ఒక ఆరోపణ వచ్చింది. ఆ 900 ఎకరాలకు సంబంధించింది మొన్న రద్దు చేయడం జరిగిందని చెప్పి కూడా ఆ జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత ఇప్పుడు అదే తీసుకున్న ఆర్డర్ కాపీలు కానీ జీవోలు కానీ రద్దు అయినప్పుడు ఇంకా ఆ భూముల మీద పెద్దిరెడ్డి గారికి కానీ వాళ్ళకి కానీ ఎటువంటి హక్కు ఉంటుందండి? ఎటువంటి హక్కు ఉండదు కదా. ఇప్పుడు ఈ ఫైల్స్ దగ్ధం కేసు ఉంది. ఈ ఫైల్స్ అధికారుల లోపం మూలంగానే కదా అక్కడ దగ్ధమైనవి. ఎందుకంటే ఆ అధికారులు అక్కడ తప్పు చేసి ఉండొచ్చు, లేదు వాళ్ళు గవర్నమెంట్ పాత గవర్నమెంట్ ముసుగులో ఏమైనా పొరపాట్లు చేస్తుంటే ఆ అధికారులు అక్కడ అధికారుల యొక్క అండదండలు లేకుండా ఆ ఇన్సిడెంట్ జరుగుతుంటారా?
అధికారులు తప్పు చేశారంటారు అక్కడ?
అధికారుల యొక్క తప్పు. ఇప్పుడు ఆ 900 ఎకరాలకు సంబంధించిన ఆల్రెడీ దాన్ని రద్దు చేశారు కదా మేడం గారు. రద్దు చేసినప్పుడు ఇంకా పెద్దిరెడ్డి గారి పాత్ర దాంట్లో ఏముంటది? ఆల్రెడీ దాన్ని రద్దు చేశారు, కలెక్టర్ గారే రద్దు చేశారు మొన్న ఆ ఇష్యూ మీద జరిగినప్పుడు. స్పెసిఫిక్ గా అక్కడ కొంతమంది అధికారులు ఇప్పుడు ఈ ముసుగులో, ఇప్పుడు మీరు ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా వచ్చింది, మీరు చూసారు లేదో, ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్స్ మేము చెబితేనే చేయాలని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ కూడా హుకుం జారీ చేశారంట. ఇదిగోండి స్వయంగా ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది ఇది. ఏది దీని మీద ఇంకా గవర్నమెంట్ ఏ విధమైన నిర్ణయం తీసుకోలేదు, దాన్ని కొనసాగిస్తారా లేదా అనేది తెలియదు అని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ కూడా ముందు అలా చెబుతున్నారు, తెరచాటు మంత్రాంగాలు చేస్తున్నారని చెప్పి స్వయంగా tdp పత్రిక ఇది గెజిట్, ఆ వాళ్ళ ఎమ్మెల్యేలు ఎన్డీఏ ఎమ్మెల్యేలు అందరూ కూడా తెరచాటు మంత్రాంగాలు చేస్తున్నారంటే వాళ్ళు ఆ భూముల్ని ఇప్పుడు కొట్టేయడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టే కదా మేడం గారు.
మేము చెబితేనే చేయాలి. అంటే ఇప్పుడు అందులో 1000 కోట్ల అవినీతి భాగోతం వెలుగులోకి వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి, వరుస ఘటనలు జరుగుతున్నాయని అంటున్నారు కదా. ఒక ఘటన మరొక ముందే ఇంకో ఘటనలో కూడా ఆయన హస్తం ఉందని అంటున్నారు కదా.
ఇప్పుడు బీసీబీ ఫైల్స్ దగ్ధమైన కేసులో జూలై 3వ తారీఖును 4వ తారీఖును ఇన్సిడెంట్ జరిగిందండి. అది
రెండో తారీఖున.
2వ తారీఖున ఇన్సిడెంట్ జరిగింది. ఈ రోజు 23వ తారీఖు. ఈ రోజు వరకు దాని మీద ఏం జరిగింది అనేది ఎవరికీ తెలియదు.
ఇప్పుడు ఆ నాగరాజు అనే డ్రైవర్ని పట్టుకున్నారు. ఆ తర్వాత సమీర్ శర్మ గారు ఓఎస్డి రామారావు గారి గురించి ఏదో ఎంక్వైరీకి వెళ్ళామన్నారు. ఆ ఓఎస్డి గారు ఏమో లీవ్ లో ఉన్నారన్నారు. అసలు what is what అనేది ఎంతో కొంత విషయం బయటకు వస్తే దాని మీద మనం ఏదన్నా చెప్పడానికి అవకాశం ఉంది. ఏం వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు ఏం దాని మీద ఎటువంటి ఇది కూడా చెప్పట్లేదు. అట్లీస్ట్ ఓ ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయాల. ఏం జరుగుతుందండి ప్రభుత్వంలో? వాళ్ళు చెప్పాలి కదా
అంటే ఇప్పుడు ఆన్లైన్లో అప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. అప్పుడు ఆన్లైన్లో అంతా అక్రమంగా భూములు, వేల కోట్ల భూములు దాచేసుకున్నారు. దాంట్లో ఆన్లైన్లో ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఇప్పుడు దాన్ని ధ్వంసం చేస్తే అసలు ఏమైపోయిన విషయం బయటకు పడదు కదా. అందుకనే ఇలా చేశామని, ఇలా చేశారని tdp అంటోంది కదా.
మేడం గారు. ఆన్లైన్ లో
పాస్బుక్లో ఇవన్నీ ఉండకుండా
భూములు చేంజెస్ అనేవి ఒక్క సబ్ కలెక్టర్ ఆఫీస్ లోనే రికార్డు ఉండదండి. కింద ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కూడా ఆ రికార్డు వెళ్తుంది.
ఎంఆర్ఓలో కూడా ఉంటుంది.
అవునా కదా మేడం గారు?
ఓకే, ఇప్పుడు ఇక్కడిక్కడ తగలబెట్టినా కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే ఉంటాయి కదా.
ఏదైనా ఒక భూమిని చేంజెస్ చేయాలి అంటే ఖచ్చితంగా ఎంఆర్ఓ దాని ఫైల్ని రన్ చేయాలి. ఎందుకంటే కింద నుంచి విఆర్ఓ, ఆర్ఐ, ఆ తర్వాత ఎంఆర్ఓ, ఆ తర్వాత పై అధికారులు ఆర్డీఓ, జేసీ, కలెక్టర్. ఇప్పుడు ఇక్కడ రికార్డు మాయమైనా వీటన్ని చోట్ల ఈ ఆఫీసులు అన్నింటిలోనూ రికార్డ్స్ ఉంటాయి కదండి.
అక్కడ ఉంటాయి.
ఈ ఒక్క చోట తగలబెట్టేసి ఈ తగలబెట్టేసిన వ్యక్తులు ఏం చేయగలరండి? ఈ కింద నుంచి రికార్డు అలా రికార్డు ఫాలో అప్ అవుతుంది కదా. ఖచ్చితంగా ఎక్కడో చోట ఫైల్ దొరుకుద్ది కదా.
అవును.
ఇప్పుడు అన్ని చోట్ల ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులోను, జేసీ ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసులు ఇవన్నీ ఒకేసారి ఒకటి దాని తర్వాత ఒకటి తగలబడిపోయినాయి అనుకోండి, అప్పుడు ఇదంతా కూడా ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ ఒక్క దాంట్లోనే తగలబెట్టేస్తే ఈ రికార్డు ఇంకెక్కడ దొరకదంటారా? ఆ ఫైల్ రన్ అయ్యేది
అంటే ఇప్పుడు పాత 5 ఏళ్ల క్రితం పాత భవనాలు కట్టారు. బట్ కొత్త భవనంలో ఉన్న ఆ 22Aకి సంబంధించిన ఆ ఫైల్స్ మాత్రమే ఎందుకు దగ్ధమయ్యాయి అని అంటే ఖచ్చితంగా దాంట్లో పెద్దిరెడ్డి హస్తం ఉంది అని అంటున్నారు.
అదే చెప్తున్నాను మేడం గారు. ఒకటి
మిగతా అంతా కూడా బాగానే ఉంది, కానీ ఆ రూమ్ వరకు ఆ సెక్షన్ ఎందుకు కాలిపోయింది?
అది ఆరోపణ మాత్రమే, అది ఆరోపణ మాత్రమే. అది నిరూపించాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వంపై ఉంది. మేము అధికారంలో లేము, ఇప్పుడు అధికారంలో ఉంది అండి.
ఓకే, ప్రభుత్వంపై ఉంది. ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పుడు డీజీపీ కూడా ఒకటే మాట్లాడారు, దీని వెనక ఎవరు ఎంతటి వారు ఉన్నా కూడా వాళ్ళని ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా వాళ్ళకు కూడా శిక్ష పడి తీరుతుంది అని.
ఖచ్చితంగా
నిజంగా ఒకవేళ దాంట్లో విజయవాడలో జరిగిన ఘటన పైన కానీ ఇప్పుడు మదనపల్లిలో జరిగిన ఘటన పైన కానీ మీ హస్తం ఉంటే కనుక మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలి, తప్పదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా చట్టం ముందు సమానమే. ఖచ్చితంగా ఆ తప్పుని వాళ్ళు ప్రూవ్ చేయగలిగితే, ఏదో అక్రమంగా తప్పుడు కేసులు పెట్టేసి ఏదో వేధిస్తామంటే అది ఎవరు చెప్పలేరు. కానీ విత్ ప్రూఫ్స్ కనుక అది జరిగితే ఖచ్చితంగా ఎవరైనా చట్టం ముందు సమానులే కదండి, ఎవరైనా దాన్ని అనుభవించాలి కదా.
రైట్. ఆనంద్ గారు,
ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో నెల్లూరు జిల్లాలో ఇటువంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది మేడం. ఫైళ్లు ఒక ప్రజాప్రతినిధి, ycp ప్రజాప్రతినిధి కేసుకు సంబంధించి ఒక ఫైల్ మాయమైంది. మాయమైతే ఏదో కుక్క తరుముకు వచ్చితే అనుకోకుండా ఆఫీసులో తలదాచుకున్నట్టు, కుక్క కాటు నుండి రక్షణ పొందినట్టు ఆ ఫైళ్లు మాయమైపోయినట్టు అప్పుడు ఇది పెద్ద dabate జరిగింది చాలా ఛానల్లో, పెద్ద సంచలనమైన వార్త ఇది. కాబట్టి ఈ సంస్కృతి, ఈ ఫైళ్లు మాయం, ఒక కేసు కోర్టు నడుస్తుంటే దానికి సంబంధించిన ఫైళ్ళన్నీ మాయమైపోవడం.
అవును.
అలాగా ఇప్పుడు ఇది ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చాక వరుసగా ఇటువంటి సంఘటనలు అప్పుడు ఇది రెండోది. గతంలో ఎలక్షన్ అయిన తర్వాత ఆ కౌంటింగ్ బిఫోరు ఈ ఒకటి జరిగింది ఇన్సిడెంట్, ఇటువంటి ఫైల్ ఫైరింగ్ అనేది ఒకటి జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇప్పుడు దీంట్లో ప్రభుత్వానికి జవాబుదారీతనం ఉంది, లేదంటలేదు. కానీ అది ఈ 40 రోజుల్లో ప్రభుత్వం ఏమి తప్పు చేయలేదు, ప్రభుత్వానికి ఆ ఫైల్తో సంబంధం లేదు. ముఖ్యంగా ఒకటి మాత్రం వాస్తవం, చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారు పెత్తనం అప్రతిహతంగా గత 5 ఏళ్లుగా సాగింది. నేను చిన్న ఉదాహరణ చెప్తాను మేడం మీకు. గతంలో
ముగిద్దాం ఆనంద్ గారు, ముగిద్దాం. చెప్పండి.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినప్పుడు గతంలో ఆ పుంగనూరు నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా వెళ్ళడం జరిగింది.
ఓకే
16 రోజులు 18 రోజులు నేను అక్కడ ఉన్నా.
ఓకే.
అక్కడ పరిస్థితి ఎలా ఉండేదంటే భయం వేసేది. ఎట్లా రోడ్డు పక్కనే కారు ఆపి ఎవరితోటన్నా మాట్లాడి కారు ఎక్కే లోపల మనల్ని దాటుకుంటూ ఒక 100 ఈ టిప్పర్లు లేవి, టిప్పర్లు, ఇసుక టిప్పర్లు, మట్టి టిప్పర్లు, గ్రావెల్ టిప్పర్లు వెళ్ళాయి. వాటి మీద పిఎల్ఆర్ అనో పిఎస్ఆర్ అనో ఒక పేరు ఉండేదన్నమాట. దానికి ఎవరు అడ్డు రావడానికి వీల్లేదు. కుక్క అడ్డు వచ్చినా, కోడి అడ్డు వచ్చినా, మనిషి అడ్డు వచ్చినా, బండి అడ్డు వచ్చినా తొక్కుకుంటా వెళ్ళిపోవడం ఆ లారీల యొక్క నైజం. ఆ రోడ్డు పక్కన నిలబడితే విత్ ఇన్ 5 minutes లో మన కలర్ అంతా మారిపోయింది, ధూళి దుమ్ము మొత్తం పడిపోయింది.
ఓ
అంటే పెద్దిరెడ్డి యొక్క టిప్పర్లు కూడా, ఈవెన్ ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా, బ్రేక్ ఇన్స్పెక్టర్ కూడా ఆఫ్ చేయడానికి లేదు. ఆఫ్ చేస్తే ఆ లారీ వాళ్ళ మీద వెళ్ళిపోతుంది. అంటే అంత భయంకరమైనటువంటి నియంతృత్వ పరిపాలన ఆ చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారు, ఆ కుటుంబం పదవులు అందరూ ఎంపీలు వాళ్లే, మంత్రులు వాళ్లే, ఎమ్మెల్యేలు వాళ్లే, జిల్లా పరిషత్తులు వాళ్లే, A to Z వాళ్లే, వాళ్ళ కుటుంబమే.
రైట్. అవును.
ఆయన దోచేశాడు అనే దానికి నిరంతరం చెప్పేవారు అక్కడ. ఆయన ఎప్పుడు మాలలో ఉంటాడట, అయ్యప్ప మాలో, లేకపోతే వెంకటేశ్వర స్వామి మాలో, శివమాలో, ఆ సాయిబాబా మాలో ఏదో మాల వేసుకోవడం, మాలలో ఉంటూ మాల్ ప్రాక్టీస్ చేసే నాయకుడు,
రైట్ రైట్.
భక్తుడి వేషంలో దోచుకునే నాయకుడు పెద్దిరెడ్డి.
డిబేట్లో రైట్.
అయినా విచిత్రంగా ఏంటంటే రాష్ట్రంలో ycp తుడిచిపెట్టుకుపోయిన 5,000 ఓట్లతోటి ఆయన గెలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వెళ్తే జిల్లాకి ఒక 4 మండలాల్ని ఆ పుంగనూరు నియోజకవర్గంలో 7-8 ఏళ్ళు ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త గ్రామాల్లో లేకుండా, ఇంట్లో లేకుండా, భార్య బిడ్డకు దూరంగా పెట్టి ఉండే పరిస్థితి కల్పించారు. అన్ని కేసులు పెట్టారు.
Right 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 right
అంత భయానకమైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. ఒక ప్రతిపక్ష నాయకుడు పర్యటనకు వెళ్తే దాన్ని ఆ విధంగా తీసుకొచ్చారు.
right అండి. రైట్ ఆనంద్ గారు, ముగిద్దాం. రైట్,
ఆ వేళ నిన్నగాక మొన్న మిథున్ రెడ్డి వ్యవహారం చూడండి.
అవునవును అవును. రైట్ అండి, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు ఆనంద్ గారికి అలాగే కారుమంచి రమేష్ గారికి thank you అండి.
ఇట్లా ఈ విధంగా.
Thank you very much. ఇది వాళ్ళ news cafe. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.